అది అమావాస్య రోజు పన్నెండు గంటల సమయం. ఊరి ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ఎందుకంటే ప్రతి అమావాస్య రోజు ఒక భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. అదేంటంటే శ్మశానం నుండి పన్నెండు గంటల సమయంలో పెద్ద పెద్దగా కేకలు వినపడ్డాయి. ఆ కేకలు వినపడ్డప్పుడు ఊరి నుండి పెళ్లి కాని యువతి ఎవరైనా దెయ్యం పట్టినట్లుగా ప్రవర్తిస్తూ శ్మశానం దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు తిరిగి రారు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే వాళ్ళు కూడా తిరిగి రారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడు పన్నెండు గంటల ఒక్క నిమిషం అయ్యింది. ఊరిలో ఉంటున్న రామయ్య కూతురు సరోజ, హ నేను వస్తున్నా, నీ దగ్గరకు వస్తున్నా, హ అంటూ పెద్ద పెద్దగా నవ్వుతూ పెద్ద పెద్దగా ఏడుస్తూ దెయ్యం పట్టిన వ్యక్తిలాగా ప్రవర్తిస్తూ తన ఇంటి దగ్గర నుండి శ్మశానం వైపుగా పరుగు తీస్తుంది. దాన్ని చూసిన రామయ్య కూడా ఎంతో భయంతో తన వెనకాల
అమ్మా సరోజ, సరోజ ఆగు తల్లి
అంటూ కేకలు వేస్తూ పరిగెత్తాడు. ఆమె సరాసరి శ్మశానంలోకి వెళ్ళిపోయింది. రామయ్య శ్మశానంలోకి వెళ్ళే ధైర్యం లేక అక్కడే ఆగిపోయి,
సరోజ తల్లి, ఇక నువ్వు లేవా అమ్మా
అంటూ పెద్ద పెద్దగా బోరుమంటూ ఏడుస్తాడు. అలా ఏడ్చి ఏడ్చి ఇంటికి తిరిగి వెళ్ళాడు. అలా ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత రామయ్యకు సరోజ ఇంట్లోనే ఉండడం చూసి ఆశ్చర్యపోయి,
నువ్వు వచ్చేసావా? నీకేం కాలేదా అమ్మా
అని అంటాడు. అందుకు సరోజ ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయింది. రామయ్యకు ఏమీ అర్థం కాక లోపలికి వెళ్ళిపోతాడు. ప్రజలంతా సరోజ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా శ్మశానంలోకి వెళ్ళి మరణించకుండా తిరిగి వచ్చిందని. తన తండ్రి రామయ్య కూడా అదే అనుమానం వచ్చి ఆమెతో,
సరోజా, ఏంటి నీతో మాట్లాడుతుంటే మాట్లాడవు
అంటూ కోపంగా మాట్లాడతాడు. అప్పుడు సరోజ పెద్ద పెద్దగా అరుస్తూ దెయ్యంలా మారి, ఎవర్రా నీకు సరోజ? నా పేరు అమృత, హహహ. ఇంకొకసారి నా ముందు ఇలా మాట్లాడావో నీ ప్రాణాలు దక్కవు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె ప్రవర్తన చూసి అతను చాలా కంగారు పడి, అయ్యో భగవంతుడా, నా కూతురికి దయ్యం పట్టింది, ఇప్పుడు ఏం చేయాలి అనుకొని ఆలోచిస్తూ ఉండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. శివాపురం అనే గ్రామంలో దయ్యాల మాంత్రికుడు ఉన్నాడు. అతని దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తాను అని ప్రయాణమై వెళ్ళాడు. అక్కడ రామయ్య అతనికి వాళ్ళ ఊరు గురించి జరిగిన విషయం అంతా చెప్తాడు. దాన్ని విన్న అతను
సరే, ఇప్పుడే వెళ్దాం పద
అంటూ ఇద్దరూ కలిసి గ్రామానికి వస్తారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళి ఇక్కడ సరోజ మాంత్రికుడిని చూసి భయంతో వణుకుతూ వద్దు, నన్నేం చెయ్యొద్దు అంటూ కేకలు పెడుతుంది. మాంత్రికుడు ఆమెపై మంత్రించిన జలం చల్లి ఆమె శరీరంలో నుంచి దయ్యాన్ని బయటికి తీస్తాడు. అప్పుడు సరోజ స్పృహ తప్పి కింద పడిపోతుంది. అప్పుడు దయ్యం, వద్దు, నన్నేం చెయ్యొద్దు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు మాంత్రికుడు,
నిన్ను విడిచిపెడతాను. అసలు నువ్వెవరు? అమావాస్య రోజు ఊళ్ళో నుండి తీసుకువెళ్ళిన యువతుల్ని ఏం చేశావు?
అని అంటాడు. అప్పుడు దయ్యం, చెప్తాను చెప్తాను అని అంటుంది. నా పేరు అమృత. మా అమ్మ ఒక మంత్రగత్తె. ఒకరోజు నేను బావిలో నీళ్లు తోడుతుంటే ప్రమాదవశాత్తు బావిలో పడి చనిపోయాను. అప్పుడు దయ్యంగా మారి మా అమ్మ దగ్గరకు వెళ్ళాను. మా అమ్మ ఎలాగైనా నన్ను బ్రతికించుకోవాలి అని తన మంత్రశక్తులతో పూజలు ప్రారంభించింది. ఎవరైనా యువతి శరీరంలోకి నా ఆత్మను పంపించడానికి అలా చాలామంది యువతుల శరీరంలోకి నా ఆత్మను పంపాలనుకుంది. ఎంత ప్రయత్నం చేసినా కానీ వాళ్ళ శరీరం నాకు సరిపోలేదు. అందుకే వాళ్ళందరూ చనిపోయారు. చివరిగా సరోజ శరీరం నాకు సరిగ్గా సరిపోయింది. నేను కొన్ని రోజులు ఈ శరీరంలో ఉంటే పూర్తిగా నేను సరోజాగా మారిపోతాను అని అంటుంది. అందుకు మాంత్రికుడు,
మరి నువ్వు మీ ఇంటికి వెళ్లకుండా ఇక్కడ ఎందుకు వచ్చావు?
అని అంటాడు. అందుకు దయ్యం, ఎందుకంటే మళ్ళీ అమావాస్య వచ్చే వరకు నేను సరోజ శరీరంలోనే ఉండాలి, అప్పుడే మేమనుకున్నది జరుగుతుంది అని మా అమ్మ చెప్పింది. అందుకే ఇక్కడకు పంపించింది అని అంటుంది. అందుకు మాంత్రికుడు,
ఓహో, అవునా?
అంటూ ఆమె ఆత్మను సీసాలో బంధించాడు. అక్కడి నుండి తీసుకుని వెళ్ళి ఒక నదిలో పడేస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత భాగం.